September పది రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. ఏ శరీరము దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వచనములు. దేవుడు నిన్నే రీతిగా మార్చనయున్నాడో ఎరిగి ఉన్నాడు. అందువల్లనే ఆయన నిన్ను వెంబడించుచున్నాడు. నిత్యత్వమునకు నిన్ను తన జతపనివానిగా చేయగోరుచున్నాడు. దేవుని రక్షణ కొరకై కీర్తనల గ్రంథకర్తకున్న కోరిక ఒక ప్రార్థనా రూపంలో ఉన్నది. ఓ ప్రభువా, నన్ను నీవు ఏర్పరచుకొనిన పాత్రగా చేయుము అని ప్రార్థించుచున్నాడు. అట్లు ప్రార్థించుటకు గల కారణమును ఐదవ వచనంలో నేను నీవేర్పరచుకొనిన వారి క్షేమమును చూచినట్లు అని చెప్పుచున్నాడు. నేను ఒకప్పుడు ఒక ఇంటికి వెళ్ళి ఉంటిని. అక్కడ గోడ బల్ల మీద ఎంతో అందమైన రంగుల చిత్రములు వేయబడిన వస్తువులు ఎన్నో ఉండెను. ఇవేమి అని ఇంటి యజమానిని అడిగితిని. అవి గ్రుడ్డు గుల్లలేనట. ఒక గ్రుడ్డును తీసుకొని చిన్న రంధ్రము చేసి లోపలదంతా ఖాళీ చేసి ఆ గుడ్ల మీద మంచి పటమును వేయిచుండెను. అతడు నేర్పరి అయిన చిత్రకారుడు. సంవత్సరముల కొలది ఈ వట్టి గుల్లలను సేకరించుచు ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క అందమైన పటముని వేయిచుండెనట. మనము ఊరకనే పారవేయి గ్రుడ్డు గుల్లలు ఒక చిత్రకారుని చేతిలో పడినప్పుడు ప్రయోజనకరమైన అలంకారం ఆయను. నీకొక గ్రుడ్డు దొరికినప్పుడు దానిని ఒలిచి లోపలి పదార్థంను తిని వట్టి గుల్లను పారవేయుదువు. చిత్రకారుడు ఈ పనికిమాలిన వట్టి గుల్లలతో ఎంతో సొగసైన వస్తువులను తయారు చేయగలడు. అదేవిధంగా నిన్ను ఏర్పరచుకొని పిలుచుటలో ఆయన ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. నీవు పాపం వలన నాశనమై వికార రూపం కలిగి ఉన్నప్పటికీ మానవులు నీ ముఖముపై పాపపు మరకలను తప్ప మరొకటి చూడలేకపోయినప్పటికీ దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని వాక్యములో మనము మురికి గుడ్డలు, ఎండుగడ్డి, వాడిపోయిన పువ్వులు, ఎండిపోయిన ఆకులతో పోల్చబడి ఉన్నాము. దేవుని దృష్టిలో మనం ఇలాగే ఉన్నాము. అయినను ఆయన మనలను ఏర్పరచుకొనెను. తన ఘనత మహిమ వెల్లడి చేయనట్టి పాత్రలుగా నిన్ను నన్ను చేయవలెనని ఉన్నాడు. ఆ కార్యము దేవుడు మాత్రమే చేయగలడు, మానవుని తరము కాదు. దేవుడు ఏర్పరచుకొనిన పాత్రలో ఒక పాత్రగా నీవు ఉండగోరుచున్నావా? నీవు ఆయన వద్దకు వచ్చి సంపూర్ణంగా ఆయనకు లోబడినచో నిత్యత్వమునకు ఆయనకు పనికివచ్చు ఒక పాత్రగా నిన్ను చేయును. దీనికి నీవు సిద్ధమా? అయితే మొదట నీ స్థితి ఏంటో తెలిసినప్పుడు ఆయన మనల్ని ఎంత గొప్పగా ప్రేమించాడో తెలుస్తుంది. Amen. Praise the Lord.